హాయ్ హాయ్ అందరికీ హాయ్. పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పుడు అటు రాజకీయాలలో ఇటు మూవీస్లో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే కదా. అప్పుడెప్పటి నుంచో స్టార్ట్ చేసిన మూవీస్ కూడా పూర్తిగా అయితే హైప్ చేసుకుంటా వస్తాను ఒక్కొక్క మూవీ అనేది. ఫస్ట్ అనేది అయితే మనకి హరిహర వీరమల్లు మూవీ అనేది అయితే అయిపోయింది. అలాగే ఓజీ మూవీ షూటింగ్ కూడా పూర్తిగా అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ షూటింగ్ అనేది అయితే జరుగుతుంది. ఇదంతా బాగానే ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే మూవీస్ అన్ని చేసుకుంటా పోతారు, ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా అయితే ఉన్నారని అయితే అనుకుంటారు కదా. కానీ ఇదంతా బాగానే ఉంది, ఫ్యాన్స్ కి అయితే ఒక డౌట్ అనేది అయితే ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు సినిమాలు అయితే చేస్తారా లేదంటే ఈ సినిమాలే చేసి ఆపేస్తారా అని. పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా మూవీస్ అనేది అయితే చేస్తారంట. ఇప్పుడు ఇంకా ఈ మూవీస్ అన్ని చేస్తారు కదా, ఇది అయిపోయిన తర్వాత అయితే బాగా బలంగా ఇద్దరి డైరెక్టర్ల పేర్లు అనేది అయితే వినపడతానే. అందులో ఒకటి వచ్చి అనౌన్స్ చేసిన మూవీనే, అదైతే మళ్ళీ స్టార్ట్ అనేది అయితే చేస్తారంట. ఇక ఇవి అయిపోయిన తర్వాత ఆ డైరెక్టర్లు ఎవరంటే ఒకటి వచ్చి సముద్రకని గారు, రెండోది వచ్చి సురేందర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరి మధ్యనైతే సినిమా అనౌన్స్ అయ్యి చాలా రోజులు అయితే అవుతుంది. అప్పుడైతే ఆగిపోయిందని అయితే చాలా మంది అయితే అనుకుని ఉన్నారు. కానీ మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయంట. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఈ మూవీకి అయితే స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తిగా అయితే అయిపోయి ఉందంట. ఇంకా పవన్ కళ్యాణ్ గారు డేట్స్ ఒక్కటే మిగిలి ఉండేది. ఇంకా డేట్స్ ఒకటి అనేది ఇచ్చేస్తే ఇంకా ఈ మూవీ కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే చాలా గట్టిగా అయితే వినపడుతున్నాయి. వీళ్ళిద్దరు డైరెక్టర్లు అయితే ఫిక్స్ అని అంటున్నారు. ఇంకా ముందు ముందులో మనకైతే అప్డేట్లు క్లారిటీ అనేది అయితే వచ్చే అవకాశం అయితే ఉందంట. చాలా దగ్గరలోనే వస్తుందని కూడా అంటున్నారు. మరి చూడాలా ఎప్పుడు వస్తుందా ఎలా వస్తుంది అని. మూవీలు అనేది అయితే ఫిక్స్ పవన్ కళ్యాణ్ గారు అయితే చేస్తారు, కానీ కొంచెం టైం అయితే పట్టొచ్చు. ఏమో చూద్దాం, అప్డేట్లు అనేటివి ఇంకా వచ్చే కొద్దీ దాని గురించి కూడా మాట్లాడుకుంటా అయితే ఉందాం. పవన్ కళ్యాణ్ గారు అయితే మూవీస్ అనేది ఆపకుండా చేసుకుంటూ పోతుంటేనే మంచిది. అది నా అభిప్రాయం మాత్రమే. దీనిపైన మీ అభిప్రాయం ఏందో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అది నేను మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.